కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నేను మీ బిడ్డను, మీరే నా బలం, బలగం ఒకసారి ఆశీర్వదించండి, గెలిపించండి అని మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి పేర్కొన్నారు. కావలి నియోజకవర్గం అల్లూరు మండలంలోని సాకరాయిగుంట, చింతగుంట, బుడ్డాసపేట మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి దంపతులు ప్రచారం నిర్వహించారు. విష్ణువర్ధన్ రెడ్డి దంపతులకు మహిళలు హారతులు అందజేసి మేమంతా మీకు అండగా ఉంటామని పేర్కొన్నారు. ఆ దంపతులకు ప్రతి ఒక్కరూ మద్దతు పలకటం, దారి పొడవునా అందరూ ఆశీర్వదించడం ప్రత్యేకమైన అంశంగా ఉంది. దారి పొడవునా పూలు చల్లుతూ, బాణాసంచా కాల్చుతూ అభిమానులు హోరెత్తించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఆఖరిసారిగా పోటీ చేస్తున్నానని, తనను గెలిపించాలని వారిని కోరారు. ఈ ప్రభుత్వంలో అభివృద్ధి లేదని పేర్కొన్నారు. ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని, మీ సమస్యల కోసం పోరాడతానని తెలియజేశారు. ఏ ప్రభుత్వం వచ్చినా ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వచ్చేలా కృషి చేస్తానని తెలియజేశారు. కాలనీల అభివృద్ధికి ప్రత్యేకంగా కృషి చేస్తానని తెలియజేశారు.
నేను విష్ణువర్ధన్ రెడ్డి భార్యని. ఆయన పోటీ చేస్తున్నారు ఆఖరిసారి.
ఆంజనేయులు.
కట్టించేదే మనం సార్.
కట్టే శిల్పి ఎవరు?
శిల్పి ఇక్కడ సార్, వేరే ఊరు.
ఎనుమడుగట్టిన దాంపూర్ ఆయన. బాగుంది డిజైన్.
ఇంకొక 15 రోజులకి కంప్లీట్ చేస్తాం.
డిజైన్ బాగుంది.
బొమ్మలు.
15 రోజులు కాదులే, ఎందుకంటే ఫినిషింగ్ కదా ఇప్పుడు.
సార్ పోటీ చేస్తున్నారు, ఇంకా గుర్తు తెలియదు, చెప్తారు.
మొబైల్ తీసా.
సార్ పోటీ చేస్తున్నారు. ఆఖరోసారి తప్పకుండా గుర్తులు తెలియదు, చెప్తారు మళ్ళీ వచ్చి మన వాళ్ళందరూ. తప్పకుండా వేసి గెలిపించాలి. అందుబాటులోనే ఉంటారు ఎప్పుడు.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.